హలో ఫ్రెండ్స్, నమస్తే. Rajiv Yuva Vikasam scheme S C, S T, B C యువతకు మూడు లక్షలు. పదిహేను నుంచి అప్లికేషన్స్ ఇలా అప్లై చేసుకోండి. మార్చి పదిహేను నుంచి ఏప్రిల్ ఐదు వరకు ఆన్లైన్లో దరఖాస్తులు చేసుకోవచ్చు. తెలంగాణలో నిరుద్యోగ యువత కోసం కాంగ్రెస్ సర్కార్ రాజీవ్ యువ వికాసం పథకాన్ని ప్రారంభించింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కార్పొరేషన్ల ద్వారా ఈ పథకం కింద మూడు లక్షల వరకు యువతకు సాయం చేయనున్నారు. తెలంగాణలో మొత్తం ఐదు లక్షల మంది కోసం ఈ పథకం కింద ఆరు వేల కోట్లు ఖర్చు చేయనున్నారు. ఇందుకు సంబంధించిన వివరాలను తెలంగాణ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మీడియా తెలిపారు. ప్రస్తుత ఆర్థిక ఏడాది నుంచే దీన్ని అమలు చేస్తామన్నారు. ఆయా కార్పొరేషన్ల దరఖాస్తులకు సంబంధించిన నోటిఫికేషన్ ఇస్తామన్నారు. యువతకు స్వయం ఉపాధి కల్పించడం కోసం ఈ పథకాన్ని తీసుకొచ్చారు. అయితే ముఖ్యమైన తేదీలు ఏంటంటే మార్చి పదిహేను పూర్తి వివరాలతో పథకానికి సంబంధించిన నోటిఫికేషన్, మార్చి పదిహేను నుంచి ఏప్రిల్ ఐదు వరకు ఆన్లైన్లో దరఖాస్తులు, ఏప్రిల్ ఆరు నుంచి మే ముప్పై ఒకటి వరకు దరఖాస్తుల పరిశీలన, అర్హుల ఎంపిక. అర్హులకు జూన్ రెండున మంజూరు పత్రాలు ఇస్తారు. S C, S T, B C, minority corporation ద్వారా అప్లై చేసుకోవాలి. మార్చి పదిహేను ఇందుకు సంబంధించిన వివరాలు వస్తాయి. జిల్లాల కలెక్టర్ పర్యవేక్షణలో అధికారుల కమిటీ అర్హులను సెలెక్ట్ చేసి తుది జాబితాను విడుదల చేస్తారు. ఇందుకు సంబంధించిన గైడ్ లైన్స్ను అధికారులు రూపొందిస్తున్నారు. రాష్ట్రంలో ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి నాలుగు వేల రెండు వందల మందికి చొప్పున లబ్ధి చేకూరుతుంది. ఈ పథకాన్ని బ్యాంక్ లింకేజ్ని పెడుతున్నారు. పథకంలో ఏ యూనిట్లు ఉండాలో త్వరలో నిర్ణయం తీసుకుంటారు. ఆయా యూనిట్ల వారీగా రేటు నిర్ణయిస్తారు. ఉదాహరణకు ఒక యూనిట్ ఖర్చు ఏడు లక్షలు ఉంటే అందులో మూడు లక్షలు సర్కార్ ఇస్తుంది. మిగతా డబ్బును బ్యాంకు నుంచి లోన్ తీసుకోవాల్సి ఉంటుంది. ప్రస్తుత ఆర్థిక ఏడాది B C corporation, M B C corporation, B C ఫెడరేషన్లకు రెండు వేల ఐదు వందల కోట్లు కేటాయించారు. అలాగే ఎస్సీ కార్పొరేషన్ స్వయం ఉపాధి పథకాల కోసం రెండు వేల నూట ముప్పై ఆరు రూపాయల కోట్ల కేటాయింపు జరిగింది. ట్రైకార్లో స్వయం ఉపాధి పథకాలకు ఆరు వందల యాభై ఏడు పాయింట్ తొమ్మిది ఆరు కోట్లను కేటాయించారు. ఇక మైనార్టీ కార్పొరేషన్కు వెయ్యి కోట్ల కేటాయింపు జరిగింది. వీటిని రాజీవ్ యువ యువ వికాసం స్కీమ్కి వాడతారు.